హాయ్ అండి, ఈరోజు నేను బెండకాయ పచ్చి కొబ్బరి కూర చేస్తున్నానండి. దీనికి ఒక అరకిలో బెండకాయలు కట్ చేసి పెట్టానండి. ఒక మీడియం సైజ్ ఆనియను, అలానే ఒక 2 పచ్చిమిరపకాయలు, చిన్న కొబ్బరి ముక్క అండి, పచ్చి కొబ్బరి ముక్క. ఇదిగోండి, ప్యాన్లో ఒక 2-3 టేబుల్స్ ఆయిల్ వేసానండి. ఇదిగోండి, ఆయిల్ వేడెక్కింది. కొంచెం ఆవాలు, తాలిపప్పు, జీలకర్ర వేసాను, అలానే 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు అండి. ఇదిగోండి, తాళింపు వేగిపోయింది. ఉల్లిపాయలు వేసేస్తాను అండి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఇదిగోండి, కొంచెం పసుపు వేస్తానండి. సాల్ట్ మాత్రం వేయనండి ఇప్పుడే బెండకాయ కూరకి. బెండకాయలు కొంచెం వేగినాక వేస్తాను. ఇదిగోండి, బెండకాయలు కూడా వేసేస్తానండి. సిమ్లో పెట్టి కొంచెం వేగనివ్వండి, మూత పెట్టద్దు. బాగా కలయి పెట్టేసేసి సిమ్లో పెట్టేసేయండి. ఒక 10 నిమిషాలు అవే వేగుతూ ఉంటాయి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉంటే వేగుతూ ఉంటాయండి. లోపల ముక్కంతా ఉడకాలి కదండి, మగ్గాలి కదా, అందుకోసం సిమ్లో పెట్టేసేసి తిప్పుతూ ఉండండి. ఈలోపు పచ్చి కొబ్బరి మిక్సీ వేసుకుందామండి. దీంట్లో కొంచెం జీలకర్ర వేస్తే చాలండి, ఇంకేం అక్కర్లేదు. ఇదిగోండి, ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఇదిగోండి, బెండకాయలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కారం వేసేస్తానండి. మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. ఇదిగోండి, సరిపడినంత ఉప్పు కూడా వేస్తానండి.
ఉప్పు ముందే వేస్తే బెండకాయ ఇట్లా ఉండదండి, జిగురు జిగురుగా ఉంటుంది. అందుకోసం చివరికి వేసానండి. ఉప్పు వేసినాక ఒక 2 నిమిషాలు బాగా వేయించుకొని ఇందాక మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదండి పచ్చి కొబ్బరి జీలకర్ర పొడి, అది వేసేస్తానండి. కొబ్బరి వేసినాక ఒక 2 నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇది మనం అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుందండి, మరీ డీప్ ఫ్రై లాగా కాకుండా కొంచెం కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. ఇదిగోండి, కొబ్బరి వేసి ఒక 2 నిమిషాలు వేయించానండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. బెండకాయ పచ్చి కొబ్బరి కూర రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.